అందరికీ సుపరిచితులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. ధర్మ సందేహాలు నివృత్తి చేయటంలో అమ్మని మించిన వారు ఎవరూ లేరు. ఆవిడని అడిగి మనకి సహజంగా మన లైఫ్ స్టైల్లో జరిగే అనేక ధర్మ సందేహాల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
నమస్తే అమ్మా.
మీకు ఈ ఉమ్మడి గోదావరి జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు అభిమానులేనండి.
అయ్యో సంతోషం అమ్మా.
అంటే వారికి వచ్చిన అనేక ధర్మ సందేహాలు మీ చెప్పే ప్రసంగాల ద్వారా చాలా నివృత్తి అయిపోతాయండి. ఏదన్నా డౌట్ వచ్చిందంటే జస్ట్ మీ ప్రసంగాలు లాంటివి వింటే చాలు, వాళ్ళకి ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మనం ఇప్పుడు రెగ్యులర్ గా లైఫ్ స్టైల్లో జరిగే వాటి గురించి కొన్ని సందేహాలు అయితే అడిగే ప్రయత్నం చేస్తాను. మీరు ఓకే.
నాకు తెలిసిన వరకు చెప్తానమ్మా.
ఇప్పుడు జరిగే వివాహ వ్యవస్థలో స్త్రీకి పురుషుడికి ఏజ్ ఎంత గ్యాప్ ఉండొచ్చు అంటారు? అంటే ఇప్పుడు చాలా దగ్గర, అంటే ఒకటే క్లాస్మేట్స్ ని పెళ్లి చేసుకోవటం అలాంటివి జరుగుతున్నాయి కదా. పూర్వం ఏంటంటే చాలా పెద్ద వాళ్ళని చేయటం లేదా చిన్న వాళ్ళని చేయటం, లేదంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే లేడీస్ పెద్దవాళ్ళు ఉంటున్నారు. దాని గురించి
అంటే ఆరోగ్య దృష్ట్యా కనుక చూసినట్టయితే 3 నుంచి 5 సంవత్సరాలు కనీసం తేడా ఉండాలి. ఇంకొంచెం ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదు, కానీ 3, కనీసం 3, 5 ఎక్కువగా అంగీకరించబడినటువంటి విషయం. ఎందుకు అంటే దానికి కూడా కారణం, ఆడవాళ్ళకి తొందరగా పరిపక్వత వస్తుందమ్మా, మగవాళ్ళకి కొంచెం ఆలస్యంగా వస్తుంది. మీరు పిల్లల్ని కనుక చూసినట్టయితే పిల్లల్ని పెంచే తల్లుల్ని చూస్తే వాళ్ళకి అర్థం అవుతుంది, వాళ్ళే చెప్తారు మగపిల్లాడు మాట్లాడడం కానీ అడుగులేయడం కానీ కొంచెం ఆలస్యంగా చేస్తాడు, ఆడపిల్ల త్వరగా చేస్తుంది. అలాగే మెచ్యూరిటీ రావడం కూడా ఆడపిల్లకి త్వరగా వస్తుంది, మగపిల్లలకి కొంచెం ఆలస్యంగా వస్తుంది. ఈ దృష్టిని మనసులో, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వివాహంలో కూడా ఏజ్ గ్యాప్ ఉంటే బాగుంటుంది అనుకున్నారు. ఎందుకంటే మెనోపాజ్ అన్నది ఆడవాళ్ళకి త్వరగా వస్తుంది, మగవాళ్ళకి ఆలస్యంగా వస్తుంది. మరి ఈ వ్యవహారంలో ఇలా ఉన్నట్టయితే మగవాళ్ళు పక్కదారులు పట్టే ప్రమాదం ఉంది కదా. అందుకని ఈ తేడా గనక ఉన్నట్టయితే కోరిక రావడం ఆలస్యంగానే ఉంటుంది, కోరికలు పోవడం ఆలస్యంగానే ఉంటుంది. అందువల్ల ఈ గ్యాప్ని మెయింటైన్ చేయడం మంచిది, ఆరోగ్యకరంగా ఉంటుంది అని చెప్తారు.
ఒక డౌట్ ఏంటంటే అమ్మ, రామాయణం ప్రకారం చూస్తే సీతాదేవి రాముడి వారి కంటే పెద్దవారు అనేది కూడా ఒక నానుడు ఉంది కదా.
ఉంటుందమ్మా. సీతారామ న్యాయం అని చెప్పి గుజరాత్లో పెద్ద ఆడవాళ్ళకి ఇచ్చి చిన్న మగ పిల్లల్ని ఇచ్చి పెళ్లి చేసే పద్ధతి కూడా ఉంది. ప్రముఖులైన వాళ్ళు మనకుండనే ఉన్నారు, అటు రాజనీతిలో కానీ చరిత్రలో కానీ ప్రస్తుత కాలంలో సెలబ్రిటీలు కానీ ఉండనే ఉన్నారు. కానీ వాస్తవానికి అది వాస్తవం కాదు. సీతాదేవికి రాముడికి మధ్యలో సుమారుగా 6, 8 ఏళ్ల వయసు తేడా ఉన్నట్టుగా మనం రామాయణాన్ని బట్టి తెలుస్తుంది. అంటే వీడు చెప్పే లెక్క ఏమిటంటే, ఈవిడ ఇంతకు ముందు వేదవతి కదా, ఇప్పుడు ఆ వేదవతి వయసు లెక్కేస్తారు. ఆ లెక్క వేసుకున్నట్టయితే రాముడు విష్ణుమూర్తి కదా, ఆయన లెక్క ఎంత వేయాలి? <laughs> ఈ దేశకాలాల ఇరుకు లెక్కలు అని మా గురువు గారు అన్నట్టు ఇవన్నీ మనకి సంబంధించినవి కానీ వాళ్ళకి సంబంధించినవి కాదు.
ఇప్పుడు ఆధునిక కాలంలో పిల్లలకి సెల్ ఫోన్స్ ఇవ్వటం అలాంటి అలవాట్లు ఎక్కువైపోతున్నాయి. ఫోన్ లేనిదే పిల్లలు ఉండట్లేదు. సో పేరెంటింగ్ ఎలా ఉండాలంటారు?
ఫోన్ లేనిదే పిల్లలు ఉండట్లేదంటే పేరెంటింగ్ గురించి ఎందుకు మాట్లాడతారు, ప్రభుత్వం గురించి ఎందుకు మాట్లాడరు? ఆన్లైన్ క్లాసులు పెట్టాక పిల్లలకి ఫోన్లు ఇవ్వక తప్పని పరిస్థితి వచ్చింది కదా. అప్పటిదాకా ఫోన్ ఇవ్వకుండా జాగ్రత్త పడ్డ పేరెంట్స్ కూడా ఫోన్ ఇవ్వడం మొదలు పెట్టారు కదా. ఫోన్ ఇచ్చిన తర్వాత పక్కన కూర్చుని వాళ్ళు ఏం చూస్తున్నారో వీళ్ళు ఎంతవరకు చూడగలరు? చూడంగానే వాళ్ళకి ఫోన్ ఆపరేట్ చేయడం తెలియంగానే ఏం చేస్తారు, అమ్మో నాన్న వస్తున్నారంటే వాళ్ళు ఛానల్ చేంజ్ చేస్తారు. అంచేత పేరెంట్స్ ఎంత ఉందో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కూడా అట్లాగే ఉన్నాయి కనుక వీటికి బేసిక్గా కావాల్సింది ఏమిటంటే, నువ్వు ఫోన్ చూడొద్దు, ఫోన్ వాడొద్దు అని చెప్పడం కన్నా అసలు పిల్లలకి ఏం వాడాలో ఏం చేయాలో ముందు అసలు ఎలా బతకాలో ఎలా ఉండాలో నేర్పితే ఈ ఉండకూడని తర్వాత చేసుకుంటూ ఉంటాం. అసలు ముందర వాళ్ళు పిల్లలు పిల్లలుగా ఉండడం నేర్చుకోవాలి కదా, అది నేర్పాలిగా. అది నేర్పగలిగిన వ్యవస్థ మనకిటు తల్లిదండ్రుల దగ్గర లేదు, విద్యా వ్యవస్థలోనూ లేదు. మన విద్యా వ్యవస్థలో ఒక్క పద్యం చేతవెన్న ముద్ద పద్యం తీసేశాం కదా, ఒక మతానికి సంబంధించిందని. పిల్లలకి ఏ మంచి విషయాలు చెప్పగలుగుతున్నాం? స్కూల్లో చెప్పట్లా, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పడానికి వాళ్ళకే తెలియదు, ఇంకేం చెప్తారు? అంతే కదా. అంచేత ముందు పెద్దవాళ్ళకి అనకూడదు కానీ పెద్దవాళ్ళకి వీపు మీద రెండు దెబ్బలేసి వాళ్ళకి నేర్పించి మీరు మీ పిల్లలకి నేర్పండి అని చెప్తే అప్పుడు బాగుంటుంది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.